నాకు ఆర్ద్రా నక్షత్రం అంటే చాలా ఇష్టం. ఆర్ద్రా నక్షత్రయుక్తమైన మార్గశీర్ష పూర్ణిమ నాడు నేను కనపడకుండా స్తంభాకారం ధరించి మాఘ పూర్ణిమ నాటికి అగ్నిస్తంభ రూప మాఘ చతుర్దశి నాటికి అగ్నిస్తంభ రూపంలోకి వచ్చాను. అందుకే నాకు బాగా ఇష్టమైనవి రెండు తిథులు. ఒకటి మార్గశీర్ష పూర్ణిమ, రెండు మాఘమాసంలో కృష్ణపక్షంలో రాత్రి కలిగిన చతుర్దశి. ఈ కాలములలో నా పూజ చాలా గొప్పది. అందున మార్గశీర్ష మాసంలో ఆర్ద్రా నక్షత్రం ఉన్నప్పుడైతే ఆనాడు నన్ను పూజించిన వాడికి నేను అనంత ఫలితం ఇస్తాను. ఇంతెందుకు ఆయన చెప్పాడు ఏమన్నా తెలుసా? ఆర్ద్రాయాం మార్గశీర్షేతు యః పశ్యేన్ మాముమాసఖం మద్బేరమపి వా లింగం స గుహాదపి మే ప్రియః. నాకు ఈ ప్రపంచంలో కుమారస్వామి కంటే ఇష్టమైన వాడు ఎవడూ లేడు. కానీ మార్గశీర్షంలో ఆర్ద్రా నక్షత్రం నాడు అమ్మవారితో పాటు ఉన్న నా విగ్రహాన్ని కానీ, అంటే శివపార్వతుల యొక్క విగ్రహం కానీ, లేదా లింగం లింగమును కానీ భక్తితో యథాశక్తిగా అర్చన చేస్తే సహా అలా అర్చన చేసిన వాడు గుహాత్తపి అంటే కుమారస్వామి కంటే మే నాకు ప్రియ ఇష్టుడు, నాకు కుమారస్వామి కంటే ఎక్కువ ఇష్టమైన వాడు అవుతాడు. ఆ మార్గశీర్షంలో ఆర్ద్రా నక్షత్రం వచ్చిన రోజున శివలింగాన్ని పూజించండి. లింగ పూజ ఎక్కువ మంచిదన్నాడు ఆయన. లింగాన్ని పూజించలేని వాడు ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వరులుగా ఉన్న విగ్రహాన్నైనా పెట్టుకుని నన్ను పూజిస్తే ఆ రోజు చేసిన పూజ వల్ల వాడు నాకు కుమారస్వామి కంటే కూడా ఇష్టుడవుతాడు. ఆ శుభదినం నాడు నన్ను శివాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నంత మాత్రం చేతనే మహాఫలం లభిస్తుంది. పూజ కూడా చేయక్కర్లేదట. అలం దర్శనమాత్రేణ ఫలం తస్మిన్ దినే శుభే. ఆ రోజు నా దర్శనం అనంత ఫలితం ఇస్తుంది. కేవలం దర్శనం చాలు. ఇంకా అభ్యర్చనం చేదధికం ఫలం వాచాం అగోచరం. ఇక దర్శనమే ఎంత ఫలితం ఇస్తే అర్చన చేస్తేనో భక్తితో అర్చన, మళ్ళీ అది కూడా అభ్యర్చనము అన్నాడు కానీ అర్చన మళ్ళా అభ్యర్చనం అంటే శ్రద్ధతో చేసే పూజ. ఆనాడు అంటే మార్గశీర్ష మాసంలో ఆర్ద్రా నక్షత్రం నాడు అత్యంత శ్రద్ధతో నన్ను పూజించిన వాడికి వచ్చే ఫలం మాటలతో వర్ణించలేం, దృష్టితో చూడలేం. వాచాం అగోచరం, వాక్కులకి దొరకదు, దృష్టికి దొరకదు.